People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
చివరి వ్యక్తికి అన్ని వ్యవస్థలు చేరువ కావాలి, CJI justice Gavai. Modi సభ అట్టర్ ఫ్లాప్. చుట్టూ గూఢచారులే, జాబితాలో యూట్యూబర్, జవాన్లు మేలుకొని ఉద్యోగులు, విద్యార్థులు. పాక్ ఐఎస్ఐకి ఇక్కడి నుంచే లీకులు. ఏఐ సాయంతో రైలు టికెట్ బుకింగ్, ఆస్క్ దిశ 2.0ను పరిచయం చేసిన ఐఆర్సిటిసి. న్యాయం కోరే చిట్ట చివరి వరుసలో ఉన్న వ్యక్తికి సైతం చేరువ కావడం మన ప్రాథమిక కర్తవ్యమని సీజేఐ జస్టిస్ బిఆర్ గవాయ్ చెప్పారు. చట్టసభలు, కార్యనిర్వాహక శాఖ, న్యాయ వ్యవస్థ ఇవన్నీ ఆ వ్యక్తికి చేరువ కావాలన్నారు. అలహాబాద్ హైకోర్టు ప్రాంగణంలో మల్టీ లెవెల్ పార్కింగ్, అడ్వకేట్ ఛాంబర్స్ను శనివారం ప్రారంభించిన అనంతరం ఆయన మాట్లాడారు. రాజ్యాంగాన్ని రచించి తుది ముసాయిదాను రాజ్యాంగ సభకు సమర్పించినప్పుడు కొందరు ఇది అతి సమాఖ్యతత్వంతో కూడినదని, మరికొందరు అతి ఏకధ్రువ వైఖరితో ఉందని వ్యాఖ్యానించారు. అంబేద్కర్ బదులిస్తూ ఈ రాజ్యాంగం పూర్తిగా సమాఖ్యతత్వంతో కూడినది కాదు, ఏకధ్రువ వైఖరి కలిగినది కాదు అని అన్నారు. త్వరలో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న బీహార్లోని ఔరంగాబాద్లో శుక్రవారం నిర్వహించిన ఒక బహిరంగ సభ ప్రధాని మోదీకి షాకిచ్చింది. నిర్వాహకులు సభ ప్రాంగణంలో 30,000 కుర్చీలు వేయగా సభకు పట్టుమని 400 మంది లోపే హాజరయ్యారు. ఖాళీ కుర్చీలను చూసి విస్తుపోయిన మోదీ సభ రద్దు చేస్తే పరువు పోతుందని భావించారో ఏమో, ఖాళీ కుర్చీలను ఉద్దేశించి ప్రసంగించి బతుకు జీవుడా అంటూ వెనుదిరిగారు. పహల్గాం ఉగ్రదాడికి సంబంధించి పాకిస్తాన్ గూఢచర్యం ఆనవాళ్లు దేశంలో ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. పాక్ ఐఎస్ఐ గూఢచర్యం చేస్తూ భారత్కు సంబంధించిన కీలక సమాచారాన్ని చేరవేస్తున్నారన్న ఆరోపణతో నెల రోజుల వ్యవధిలో కనీసం 15 మందిని భారత నిఘా వర్గాలు అదుపులోకి తీసుకున్నాయి.
నిందితులు రాజస్థాన్, మహారాష్ట్ర, ఢిల్లీ, హర్యానా, ఉత్తరప్రదేశ్, గుజరాత్, పంజాబ్ తదితర రాష్ట్రాలకు చెందిన వారిగా పోలీసులు గుర్తించారు. యూట్యూబర్, సిఆర్పీఎఫ్ జవాన్, ప్రభుత్వాధికారి, మెకానికల్ ఇంజనీర్, స్టూడెంట్, మసీదు ఇమాం, సెక్యూరిటీ గార్డులు, వ్యాపారి, టెకీ, హెల్త్ వర్కర్, సిమ్ కార్డులు విక్రయించే వ్యక్తి, ఇలా పలు రంగాలకు చెందిన వ్యక్తులు పాక్కు గూఢచారులుగా వ్యవహరిస్తున్నట్లు అధికారులు పేర్కొన్నారు. డబ్బులకు ఆశపడి కొందరు, హనీ ట్రాప్లో పడి మరికొందరు దేశ భద్రతకు సంబంధించిన సున్నితమైన సమాచారాన్ని పాక్కు చేరవేసినట్లు వారు తెలిపారు. పహల్గామ్ ఉగ్రదాడికి ముందు నుంచే ఈ గూఢచర్యం కొనసాగుతున్నదని, దాన్ని గుర్తించడంలో కేంద్రం వైఫల్యం చెందిందని నిపుణులు విమర్శిస్తున్నారు. భద్రతాపరమైన లోపాలు చోటు చేసుకున్న మాట వాస్తవమేనని కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఇప్పటికే ఒప్పుకున్నారు. రైల్వే టికెట్ల బుకింగ్, రద్దు విషయంలో ప్రయాణికులు పడుతున్న ఇబ్బందులకు Indian Railway Catering and Tourism Corporation check పెట్టింది. ఇందుకోసం ఆస్క్ దిశ 2.0 అనే ఏఐ ఆధారిత వర్చువల్ అసిస్టెంట్ను ప్రవేశపెట్టింది. యాప్తో పాటు వెబ్సైట్ను ఈ చాట్బాట్ అందుబాటులో ఉంది. యూజర్ ఫ్రెండ్లీ అనుభవాన్ని అందించేందుకు తీసుకువచ్చిన ఈ ఫీచర్ ద్వారా టికెట్ బుకింగ్, రద్దు, రీఫండ్ స్టేటస్తో పాటు ప్రయాణానికి సంబంధించిన అన్ని వివరాలను ఒక్క క్లిక్తో తెలుసుకోవచ్చు. హిందీ, ఇంగ్లీష్, గుజరాతీ సహా పలు భాషల్లో అందుబాటులో ఉన్న వాయిస్ కమాండ్ ఆధారంగా సేవలను వినియోగించుకోవచ్చు. సాంకేతికత మీద అనుభవం లేని, టెక్స్ట్ను టైప్ చేయలేని వారికి ఇది ఎంతగానో ఉపయోగపడనుంది. ఐఆర్సీటీసీ పాస్వర్డ్ను గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఓటీపీ ఆధారంగా టికెట్లను బుక్ చేసుకోవచ్చు. ట్రాన్సాక్షన్ ఫెయిల్ అయినా, టికెట్లు క్యాన్సిల్ చేసినా రీఫండ్ కోసం ఎక్కువ రోజులు ఎదురు చూడాల్సిన అవసరం లేదు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.